పశ్చిమ గోదావరి జిల్లా Akiveedu railway station రోడ్డులో నివసిస్తున్న 3వ తరగతి బాలికపై ఆకతాయిలు అఘాయిత్యానికి యత్నించారు. తల్లి వేరే పని మీద ఊరు వెళ్లడంతో బాలికను railway station సమీపాన నివసిస్తున్న తోపుడు బండ్లపై జొన్నపొత్తులు అమ్మే ఇద్దరు యువకులు వలవేశారు. బాలికను జెడ్పీ హైస్కూల్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలం నుంచి మార్కెట్ యార్డ్లోకి గోడ దూకించారు. రోజువారీ అమ్మాయికి చాక్లెట్లు కొనుక్కునేందుకు డబ్బులు ఇస్తామని నమ్మబలికారు. ఇక మార్కెట్ యార్డ్లో పురాతన దిశకు చేరిన భవంతిలోకి తీసుకువెళ్లి ఒంటి మీద బట్టలు ఇప్పేశారు. అత్యాచార యత్నం చేసేలోపు ఇదంతా గమనిస్తున్న మరో ఇద్దరు యువకులు విషయాన్ని ఉపాధ్యాయులకు సమాచారం అందించారు. అనంతరం విషయాన్ని వ్యవసాయ మార్కెట్ యార్డ్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడకు చేరుకున్న ఉపాధ్యాయులు, మార్కెట్ యార్డ్ సిబ్బంది, బాలిక బంధువులు యువకులకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
ఈడు కూర్చో. వీడు ఆడి తర్వాత ఈడు ప్లాను ఆడి తర్వాత ఈడు. రోజు పిల్లలు ఆడపిల్లల్ని ఏడ్పించడం, మన హై స్కూల్ పిల్లల్ని. ఆడపిల్లల్ని ఆడు కూడా ఉంది,
నన్ను చేసిన నా కూడా
మేడం చాలా చాలా చేస్తున్నారండి, చాలా ఒకటి కాదు, చాలా చేస్తున్నారు, చాలా చేస్తున్నారు.
ఇది రెండోసారి నాకు పిల్లలు సార్ చెప్పింది నాకు.
అవునా? అవును, చాలా చేస్తున్నాను నేను, చాలా చేస్తాను.
నేను పెద్దనండి. ఆ నాన్న లేరండి, ఆ నాన్న వదిలేశాడు.
అమ్మ పాప తల్లి.
పాప తల్లి ఊరు వెళ్ళిందండి. అక్కడ రమ్మంటే పంచాయతీ కాడకి అక్కడ వెళ్ళారండి.
ఊరెళ్ళింది అది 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 ప్లాన్ చేశారు, మ్యాపింగ్
ఇయ్యాల పొద్దున్న వెళ్ళిందమ్మ. వాళ్ళ తమ్ముడు కూడా మా దగ్గర ఉన్నారు, ఆ పెద్ద దగ్గర ఉన్నారు. మీ సేవ చేస్తాం మా మిస్సెస్
పొద్దు నుంచి పిల్లలు అందుకే అది కట్టుకోలేదంటే ఎవరు
ఊరికి వెళ్ళిందండి.
స్కూల్కి వెళ్ళలేదని చెప్తున్నది.
ఆ పిల్ల వచ్చేసిందండి.
వచ్చింది, బయటకు వస్తుంది.